Hello అండి, hi, welcome to our channel Srimanju Collections. ఈరోజు మన శ్రీమంజు కలెక్షన్స్లో beautiful beautiful Mangalagiri sarees collection అండి. ఈ కలెక్షన్ గురించి తెలుసుకునే ముందు ఎవరైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఒక బెల్ అనేది చూపిస్తుందండి. ఆ బెల్ని కనుక మీరు క్లిక్ చేస్తే నేను మీకు అందించే బ్యూటిఫుల్ కలెక్షన్ అంతా నోటిఫికేషన్లో వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా లేట్ ఎందుకు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఇక శారీస్ విషయానికి వస్తే ఇవన్నీ mangalagiri pattu బై కా పట్టు అండి. పట్టు బై కాటన్ కాదండి, పట్టు బై పట్టు. ఇందులో మన దగ్గర number of collection, number of varieties ఉన్నాయి. ఈ కలెక్షన్ కూడా మీకు బల్క్ క్వాంటిటీలో మేము అందిస్తున్నాము. రీసేలర్స్ ఎవరైనా ఉంటే వెంటనే మాతో కాంటాక్ట్ అవ్వచ్చు, మేము మీకు డీటెయిల్స్ ఇస్తాము. అయితే బల్క్ క్వాంటిటీలో ఆర్డర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఒక వన్ వీక్ బిఫోరే ఆర్డర్ చేసుకుంటే మేము మీకు టైంకు అందించగలుగుతామండి. ఎందుకంటే ఇది వీవింగ్ చేసి మీకు పంపించాలి కాబట్టి మీరు బల్క్ క్వాంటిటీలో ఎవరు తీసుకోవాలనుకున్నా ఒక వన్ వీక్ ముందు మాకు ఆర్డర్ చేయాల్సి ఉంటుంది. ఇంకొక విషయం, ఇవి ప్రైజెస్ మాత్రం అన్నీ ఒకే ప్రైస్ కాదు, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్. ఆ ప్రైజెస్ డీటెయిల్స్, ఆర్డర్ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే నేను డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇచ్చాను. అలాగే షార్ట్స్ స్క్రీన్ పైన కూడా వాట్సాప్ నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే నేను మీకు డీటెయిల్స్ ఇస్తానండి. అంతకన్నా ముందు ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. No bargain, no T no return, no exchange, no cash on delivery, only online payment అండి. ఓకేనా ఫ్రెండ్స్? వెంటనే ఫోన్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీయండి, నాకు మెసేజ్ చేయండి. అంతకన్నా ముందు ఛానల్ సబ్స్క్రైబ్.